అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక స్త్రీ వల్ల వేడుకలా ఉంటుంది. మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు బయటకు వెళ్ళే ప్రయత్నాలు చేస్తారు. వారితో సినిమాకు వెళ్ళి జాలీగా గడుపుతారు. దానివల్ల మీకు ధనలాభం జరగవచ్చు, శుభం కూడా కలుగుతుంది. డబ్బు తీసుకోవడం ద్వారా ఎటువంటి పని చేయకూడదు. వ్యాపారంలో ఆతృతతో నిర్ణయాలు తీసుకోకండి, ఇది మంచిది కాదు. సంకేతాల పరిస్థితిని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. విద్యారంగంలో విజయం అప్పుడు సాధిస్తారు. పిల్లల ఆరోగ్యం గురించి ఆందోళన ఉంటుంది. భావోద్వేగాల్లో ఏ నిర్ణయం కూడా తీసుకోకండి. డబ్బు సంబంధిత విషయాల్లో జాగ్రత్త అవసరం, లేకపోతే మోసపోయే అవకాశాలు ఉన్నాయి. మీ పని మీరు మాత్రమే చేసుకోండి, ఇతరుల మీద ఆధారపడకండి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు యోగా వ్యాయామం చేయడం ద్వారా ఉత్తమమైన ఫలితాలు అందుకుంటారు. ఈరోజు నిద్రలేమి సమస్య వల్ల మహిళలు బాధపడుతూ ఉంటారు. ఎవరితోనైనా సరే సంభాషణలో జాగ్రత్తగా ఉండాలి. శత్రువుల వల్ల మీకు ఈరోజు నష్టం చేకూరే అవకాశాలు ఉన్నాయి. మంచి ఫలితాలు పొందటానికి మీరు గట్టి ప్రయత్నాలు చేయాలి. దాన ధర్మాలు చేసి కొత్త పనులు ప్రారంభించడం ద్వారా మీరు మేలు కలుగుతుంది. శుభ ఫలితాలు పొందగలుగుతారు. సోమరితనం విడిచిపెడతారు. ఈరోజు మీకు చూసినట్లయితే కనుక మీకు 9:02 శుభ సమయము ప్రారంభమవుతుంది. ఈరోజు ఈ ముహూర్తంలో మీరు చేపట్టిన పనులు మీకు లాభాన్ని చేకూరుస్తాయి. 2:45 మధ్యాహ్నం సమయము 3:40 సమయం వరకు మీకు ఏదైనా కొత్త పని ప్రారంభించాలనుకుంటే ఆ పని మధ్యలో ప్రారంభిస్తే కనుక మీకు శుభ సమయం అనేది దాంట్లో ఉన్నటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. గ్రహ సంచారాన్ని బట్టి మీకు ఈరోజు నవ వివాహితులకు మరియు మంచి జరుగుతుంది. వారికి ఉన్నటువంటి విభేదాలు పరిష్కరించబడతాయి. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. ఎవరైతే అవివాహితులు ఉన్నారో వారు వివాహం మంచి సంబంధాలు రావడం అంటూ జరుగుతుంది. ఖచ్చితమైనటువంటి శుభదినముగా ఈరోజు తెలియడం అంటే జరుగుతుంది. లక్కీ సంఖ్య 42, లక్కీ కలర్ సియాన్. పరిహారముల అమ్మవారికి పూజలు సమర్పించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.